ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. ఈ వీడియో వచ్చేసి మనకి ఈ ఏడాది దీపావళి అమావాస్య తర్వాత వచ్చే శుక్లపక్షం చవితిని Nagula Chavithi అంటారండి. ఈ Nagula Chavithi ఎందుకు చేసుకోవాలి, దీని వెనకాల ఉన్న కథ ఏంటి, అసలు Nagula Chavithi ఆ రోజు పాలు పొయ్యని వాళ్ళు ఏ రోజు చేసుకోవాలి, గర్భవతులు చేసుకోవచ్చా, ఎవరెవరు చేసుకోవాలి, నియమాలు ఏంటి, ఉపవాసం ఉండాలా కంపల్సరీ, ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. Nagula Chavithi పండుగ వెనకాల ఉన్న రహస్యం ఏందో తెలుసుకుందాం. అందరూ కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ పూజ ఎలా చేసుకోవాలో కూడా తెలుసుకోగలుగుతారు. చాలామంది చూసే వాళ్ళైతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు చేసుకోవచ్చా, పెళ్లి కాని వాళ్ళు చేసుకోవచ్చా, ఎలాంటి దోషాలు పరిహారం అవుతాయి కూడా తెలుసుకుందామండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి. మరి వీడియోకి వెళ్ళిపోదామండి. ఈ సంవత్సరం Nagula Chavithi ఎప్పుడు వచ్చిందంటే ఈ సంవత్సరము అక్టోబర్ ఇరవై ఐదున వచ్చిందండి, శనివారం రోజు. ఆ రోజు చవితి తిథి ప్రకారం తెల్లవారుజామున ఉదయం ఒంటి గంటల పంతొమ్మిది గంటలకైతే నుండి చవితి ప్రారంభమై పూజకు ముహూర్తము మాత్రం ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది గంటల నుండి పది గంటల ఇరవై ఐదు వరకు అయితే చేసుకోవచ్చు అంట. ఒకవేళ వీలు కాని వాళ్ళు సాయంత్రం ఐదున్నర వరకు కూడా మనము Nagula Chavithi పూజ అయితే చేసుకోండి. ఈ సమయంలో మీరు పుట్టలో పాలు పోసి స్వామివారికి చలిమిడి, పెసరపప్పు పాన పానకము, నువ్వుల లడ్డుతో చేసిన చిమ్మి సమర్పించి ఈ నాగేంద్రకి పూజ చేసినట్లయితే అద్భుతమైన శుభ ఫలితాలు అయితే కలుగుతాయండి. కొంతమంది గుడ్లను కూడా సమర్పిస్తారు. అయితే పంచాంగం ప్రకారం చవితి తిథి అక్టోబర్ ఇరవై ఆరు తెల్లవారుజామున మూడు గంటల నలభై ఎనిమిది గంటల వరకు అయితే ఉంటుందండి. తారీఖు రోజంతా Nagula Chavithi కిందే పరి వస్తుందండి. ఎవరైతే Nagula Chavithini నిష్టగా చేస్తారో వారికి అనేక శుభ ఫలితాలు అయితే కలుగుతాయంట. సంతానం లేని వారికి సంతానము, సౌభాగ్యం కలుగుతుంది. చెవి సంబంధించిన సమస్యలున్న బాధపడేవారు పుట్టలో పాలు పోసి నాగేంద్రుని నిష్టగా పూజించాలండి. ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ వెళ్ళిపోతాయి. శరీర సంబంధిత వ్యాధులన్నీ కూడా వెళ్ళిపోతాయండి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కూడా పెరుగుతుందంట ఇలా Nagula Chavithi రోజు పూజ చేసుకుంటే మాత్రము. ఇక జాతక ప్రకారం కాలసర్ప దోషాలున్న బాధపడే వారికి ఈ పూజ వల్ల సమస్యలన్నీ కూడా వెళ్ళి వెళ్ళిపోతాయండి. జీవితంలో పురోగతి లభిస్తుంది. అయితే రాహుకేతు దోషాలు కూడా వెళ్ళిపోతాయండి. చాలామంది ఆర్థిక ఇబ్బందులతో సమస్య పడుతూ ఉంటే కూడా ఆర్థిక ఇబ్బంది సమస్యలు కూడా వెళ్ళిపోతాయి. ఏమైనా నాగదోషాలున్నా కానీ వెళ్ళిపోతాయండి. అంతటి విశిష్టత ఉన్నది కార్తీక మాసంలో నాగేంద్రులను పూజ చేస్తే. పుట్టలో పాలు పోసేటప్పుడు కాస్త చెవికి రాసుకున్న చెవిపోటు బాధలు కూడా వెళ్ళిపోతాయంట. మట్టి తీసుకొని రాసుకుంటే. అలాగే ఏమన్నా అనారోగ్య సమస్యలున్నా మన చర్మానికి, చేతులకైనా సరే ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నా వెళ్ళిపోతాయండి. మట్టి తీసుకొని రాసుకోవాలి. పుట్టపై ఉన్న మట్టి తీసుకొని రాసుకుంటే కూడా వెళ్ళిపోతాయంట. పిల్లలు లేని వాళ్ళకు కూడా పుట్ట మీద మట్టి రాసుకుంటే కూడా పిల్లలు కలుగుతారని ఒక గట్టి నమ్మకం అండి. ఇది అనాది సంధి ఉంది. ఈ నమ్మకాలైతే తప్పకుండా చేసి చూడండి అండి.
అందుకే నాగులను పూజిస్తే గర్భదోషాలు పోతాయని చెప్తారు. నాగులు కుండలిని శక్తికి సంకేతంగా భావిస్తారండి. అందుకే Nagula Chavithi మన దేవతల దేవతలు ఆభరణాలుగా చేసుకున్నారు. శివుడు మెడలో, వినాయకుడు యజ్ఞోపవిత్రంగా, విష్ణువు శయనించడానికి ఇలా అనేక రకాలుగా సర్పం యొక్క గొప్పతనం మనకు తెలిసిందే, పురాణాల్లో కనిపిస్తుంది. ఇక సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పరూపంలోనే ఉంటారు, కొలుస్తారు. అమ్మవారి కుండలి శక్తి కూడా సర్పరూపంలోనే ఉంటుంది. చవితి పూజకి మనము ఒక రోజు కంటే ముందే అన్ని పూజ సామాన్లన్నీ సిద్ధం చేసుకోవాలండి. Nagula Chavithi రోజు మల్లెపూల మాల వేస్తారు తప్పకుండా. నాగదేవతకి మల్లెపూల మాల అంటే చాలా ఇష్టము. అలాగే చలిమిడి, ఆవు ఆవు పాలు, అరటి పళ్ళు ఇవన్నీ కూడా చూసుకోండి, చాలా మంచిదండి. ఇలా తెలుసుకొని మనం పూజ చేస్తే ఎవరికన్నా నాగదోషాలు ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. అయితే ముందుగా నాగ నాగదేవతకి పాలు పోసే ముందు మనము పసుపు కుంకుమ నీళ్ళల్లో వేసి అభిషేకంలాగా చేసుకోవాలండి. ఇలా అభిషేకం చేస్తే కూడా మంచి ఫలితాలు అయితే వస్తాయంట. ఏ దోషాలున్నా వెళ్ళిపోతాయండి. డైరెక్ట్గా పాలు మైతం పోయొద్దు. కాస్త అభిషేకం నీళ్ళల్లో పసుపు కుంకుమ వేసి అభిషేకం చేసుకున్న తర్వాత మనము పాలు పోసుకొని మళ్ళా పసుపు కుంకుమ అలంకరించుకోవాలండి. తప్పకుండా అలంకరించుకొని పువ్వులు పెట్టుకోవాలి. ఇలా వస్త్రమైనా సరే ధూపదీపం నైవేద్యాలు షోడోపచార పూజ కంపల్సరీ చేసుకోవాలండి. పూజ చేసుకున్నాక మనము నైవేద్యం అక్కడ పెట్టి అందరికీ ఇచ్చి తర్వాత మనం తీసుకోవాలండి. ఇలా మనము పూజ చేసుకుంటే మన ఇంట్లో ఉన్న పిల్లలు కూడా క్షేమంగా ఉంటారు. పెళ్ళైన వాళ్ళు పిల్లల కోసమే మొక్కుకుంటారండి. పిల్లలు క్షేమంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, బయటికి వెళ్ళిన వాళ్ళు క్షేమంగా రావాలని పూజ అయితే చేస్తారు ఆడవాళ్ళు. ఇంట్లో పెళ్ళైన వాళ్ళు. పెళ్ళి కాని వాళ్ళు పెళ్లి కోసం పూజ చేసుకుంటే తొందరగా పెళ్ళి అవుతుందంట. ఇవన్నీ కూడా తెలుసుకోండి. తప్పకుండా ఐదు ప్రదక్షిణాలు అయితే చేసుకోవాలండి. ఈ Nagula Chavithi రోజు ఉపవాసం కూడా ఉంటారు చాలామంది. సుబ్రహ్మణ్య స్వామి నమః అనుకుంటూ కూడా మనం మనసులో అనుకుంటూ మంత్రం అయితే పఠనం చేసుకోవాలండి. ఇలా పఠనం చేసుకొని ఆ నాగేంద్రులకి పూజ అయితే చేసుకోవాలి. తప్పకుండా అలంకరణ చేసుకోవాలండి. పసుపు కుంకుమతో అలంకరించుకోండి తప్పకుండా. వీలైతే, లేకపోతే కాస్త పసుపు కుంకుమ వేసైనా సరే మనము ఇలా పూజ అయితే చేసుకోవాలి. ఐదు అయినా సరే పదకొండు అయినా సరే ప్రదక్షిణాలు అయితే చేసుకోవాలండి. ఆవు నెయ్యి వాడితే చాలా మంచిదండి దీపారాధనకైతే. ధూపము దీపము నైవేద్యము అన్నీ కూడా సిద్ధం చేసుకొని పెట్టుకోండి తప్పకుండా. ఆరు చవితి రోజు జొన్న పేలాలు కూడా తప్పకుండా తీసుకెళ్ళాలండి పుట్ట దగ్గరికి. పుట్ట మీద వేసుకొని అవి మళ్ళీ ఇంటికి తెచ్చుకొని మనము దాచిపెట్టుకొని తింటాం కదా, అలా చేసుకోవాలండి. చవితి రోజు తప్పకుండా జొన్న పేలాలు కూడా తీసుకెళ్ళాలండి. కాస్త వస్త్రం కూడా సమర్పించి మళ్ళా మనము మంగళసూత్రానికి అయితే వస్త్రం పెట్టుకొని రావాలి. ఇది ఆచారం అండి, అనాది సంధి ఉంది కదా, ఇవన్నీ తెలుసు కానీ తెలియని వాళ్ళకైతే చెప్తున్నానండి. తాంబూలం కూడా పెడితే చాలా మంచిదండి. నాగదేవత దగ్గర తాంబూలం సమర్పించినా కానీ మంచిది. ముత్తైదులకి తాంబూలాలు కూడా ఇస్తారండి చాలామంది. ఐదు మందికైనా ఒక్కరికైనా ఇద్దరికైనా పసుపు కుంకుమలు ఇచ్చి వాయినాలు కూడా ఇచ్చుకుంటారు ఆ రోజు.
నాగుల పుట్ట వెనకాల ఉన్న రహస్యం ఏంటంటే, ఒకసారి బ్రహ్మ సృష్టి మొదలు పెట్టడానికి ముందు మహాశివుడి కోసం తపస్సు చేశాడంట. ఎన్ని సంవత్సరాలు గడిచినా శివుడు ప్రత్యక్షం కాకపోతే ఆగ్రహంతో బ్రహ్మ కళ్ళు ఎర్రబడ్డటం. దాంతో ఆ కళ్ళల్లో నుండి నీరు కారి అవే నాగుల పాములా జన్మించాయని లింగ పురాణంలో చెప్పబడిందండి. ఇక శివుడి మెడలో ఉండే సర్పం చేసిన ఒక తప్పు వల్ల శివగ్రహానికి గురై శాపవశాత్తు భూమిపై మానవ గర్భంలో నాగుల పాముగా జన్మించిందని మరో కథ కూడా ఉందండి. గర్భిణీలు పుట్టకి పాలు పోయొచ్చా అంటే పోయకూడదంట అండి. ఎందుకంటే ఇది గర్భిణీ స్త్రీలు సాధారణంగా ఐదవ నెల వరకు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అయితే ఐదవ నెల తర్వాత ఇలాంటి పూజలు అయితే కష్టతరమైన పూజలు అయితే పుట్ట దగ్గరికి వెళ్ళడము ఇలాంటివి అయితే చేయకూడదంట. వీలైతే ఇంట్లోనే పూజ చేసుకోవాలండి. బయట పుట్టకు వెళ్ళడం కంటే ఇంట్లో నాగదేవత విగ్రహం లేదా చిత్రపటం ముందు పూజ చేసుకుంటే చాలా మంచిది, అదే సురక్షితం అండి. ఇలా చూసుకోండి గర్భవతులైతే. ఎవరైతే చవితి రోజు ఉపవాసం ఉండాలనుకుంటే ఉదయం పుట్టలో పాలు పోసి పూజ చేసి తర్వాత పగలంతా ఉపవాసం పాటించాలండి. పగటిపూట పాలు, పండ్లు వంటివి తీసుకోవచ్చు. రాత్రి భోజనం చేసి తర్వాత ఉపవాసం అయితే విరమించుకోవాలండి. ఉడికించిన లేదా వేడి చేసిన ఆహార పదార్థాలు అయితే తీసుకోకూడదు. ఉదయాన్నే నిద్ర లేచిన తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి పుట్ట దగ్గరికి లేదా పూజా మందిరంలో నాగదేవతలకు పాలు, చలిమిడి, చ చమ్మిలి, అరటి పండ్లు వంటి నైవేద్యములు సమర్పించి ఓం నాగేంద్రాయ నమః అని నూట ఎనిమిది సార్లు అయితే జపనం చేసుకోవాలండి తప్పకుండా. ఇలా ఏదన్నా కోరిక కోరుకున్నా, మొక్కు మొక్కుకున్నా ఇలా మనం నియమ నిష్టలతో పూజ చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయండి. నాగదోషాలన్నీ కూడా వెళ్ళిపోతాయంట. ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని అంటున్నారు పండితులైతే. అందుకే చెప్తున్నానండి, ఎవరైతే ఉపవాసం ఉండాలనుకుంటున్నారో బ్రహ్మచర్యం పాటించండి. పెళ్ళైన వాళ్ళు పిల్లల కోసం అయితే, అలాగే పెళ్ళి కాని వాళ్ళు కూడా బయట ఆహారం తీసుకోకూడదు, నాన్ వెజ్ వంటివి తీసుకోవద్దండి. ఆ రోజు అంటూ ముట్టు లేకుండా ఎవరిని కూడా అంటూ ముట్టు ఉన్న వాళ్ళనైతే తాకకూడదండి. ఇలా నియమ నిష్టలతో మనము ఉపవాస నియమాలు పాటించుకుంటూ నాగదేవత పూజ చేసుకుంటే చాలా మంచి విశేషమైన ఫలితాలు వస్తాయండి. ఎలాంటి నాగదోషాలు ఉన్నా కూడా వెళ్ళిపోతాయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. నాగుల చవితి పూజ చేసుకునే వాళ్ళు తప్పకుండా చేసుకోండి అండి. ఉపవాసం ఉండే వాళ్ళు కూడా నియమనిష్టలు పాటించుకుంటూ చేసుకోండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి ఈ వీడియోని అందరికీ కూడా మీ బంధుమిత్రులకి. నాగ నాగుల పంచమి శనివారం వచ్చేసింది, అది కూడా ఈ అక్టోబరు కార్తీక మాసంలో చాలా విశేషమైన నాగుల చవితి అండి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో పెట్టండి అండి, తప్పకుండా తెలియజేస్తాను. మరి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి అండి. ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. ఉంటానండి మరి, బాయ్.